నమస్తే మిత్రులారా, welcome to BVR TV official. మిత్రులారా, ఒక విషాదకర వార్త తెలిసింది. eenadu గ్రూప్ సంస్థల చైర్మన్ చెరుకూరి రామోజీరావు, ఆయనకు 88 సంవత్సరాలు ఇప్పుడు. ఆయన కన్నుమూశారు. ఆయన ఈ నెల 5వ తేదీన శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఎదురవడంతో హైదరాబాదులోని ఓ ఆసుపత్రిలో చేర్చారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన శనివారం తెల్లవారుజామున 4:50 తుది శ్వాస విడిచారు. ఫిలిం సిటీలోని ఆయన నివాసానికి ఆయన పార్థివ దేహాన్ని తరలించడానికి ప్రయత్నం జరుగుతున్నాయట. 1936 నవంబర్ 16న కృష్ణా జిల్లా పెదపారుపూడిలోని చెరుకూరి వెంకట సుబ్బారావు, సుబ్బమ్మ దంపతులకు రామోజీరావు జన్మించారు. ఆయన అక్కలు రాజ్యలక్ష్మి, రంగనాయకమ్మ తర్వాత ఆయన జన్మించారు. కుటుంబ సభ్యులు రామోజీకి తాతయ్య, రామయ్య వీళ్ళు పేరు పెట్టారు. బడిలో మాస్టారుకు తన పేరు రామోజీరావు అని చెప్పి తన పేరును తానే పెట్టుకున్నారు. చిన్నప్పటి నుంచే విలక్షణ సృజనాత్మక ఉన్న వ్యక్తి ఆయన. ఎందుకంటే eenadu దినపత్రికను స్థాపించి తెలుగునాట సంచలనం సృష్టించిన వ్యక్తి. 1974 ఆగస్టు 10న విశాఖ సాగర తీరంలో eenaduను ప్రారంభించారు. ప్రారంభించిన 4 ఏళ్లలోనే పాఠకుల మానస పత్రికగా eenadu మారింది. eenaduతో పాటు కీలక మైలురాయిగా ఆయన సితార సినీ పత్రిక కూడా నిలిచింది, మనం చూసాం అది. అలాగే బహుముఖ ప్రజ్ఞ ఆయనకి, కఠోర సాధన, ఇవే రామోజీ అస్త్రాలు. నలుగురు నడిచిన బాట కాదు అయింది. కొత్త దారులు సృష్టించడం ఆయన నైజం. లక్ష్య సాధనకు దశాబ్దాల పాటు నిర్విరామంగా పరిశ్రమించిన యోధుడు. రైతు బిడ్డగా మొదలై వ్యాపారవేత్తగా ఆయన రాణించడం అనన్య సామాన్యం అని చెప్పుకోవచ్చు. అలాగే మీడియా మహాసామ్రాజ్యాన్ని నిర్మించిన రామోజీరావు చైతన్య దీప్తులు లాంటి చిత్ర రాజాలను కూడా ఆయన నిర్మించడం జరిగింది. అద్భుత ఫిలిం సిటీని సృష్టించారు, నిర్మించారు. తెలుగువారి హృదయాల్లో చెరగని ముద్ర వేశారు ఆయన. ఆఖరి క్షణం వరకు ప్రజాశ్రేయస్సు కోసమే ఆయన పరితపించారు. పనిలోనే విశ్రాంతి అనేది ఆయన ప్రాథమిక సూత్రం. చివరి క్షణం వరకు పనిలోనే విశ్రాంతి సిద్ధాంతాన్ని పాటించిన మహనీయుడు రామోజీరావు. ఆయన మృతి పట్ల పలువురు సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. రామోజీరావు అస్తమయంపై తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఒక సామాన్య కుటుంబంలో జన్మించిన ఆయన అసామాన్య విజయాలు సాధించిన రామోజీరావు మరణం తనను తీవ్ర ఆవేదన గురిచేసిందన్నారు. అక్షర యోధుడుగా పేరున్న రామోజీ తెలుగు రాష్ట్రాలకు, దేశానికి అందించిన సేవలను చంద్రబాబు నాయుడు గుర్తు చేసుకున్నారు. అలాగే చాలామంది రేవంత్ రెడ్డి, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్, మోడీ, అమిత్ షా తదితరులు మహామహులందరూ ఆయన మృతికి సంతాపాన్ని తెలియజేస్తున్నారు. నిజంగా పత్రికా రంగానికి, నాలాంటి జర్నలిస్టులకి రామోజీరావు తీరని లోటనే చెప్పాలి. ఎందుకంటే నా ప్రస్థానం కూడా eenadu నుంచే మొదలైంది. అది సగర్వంగా చెప్పుకుంటున్నాను నేను. సో ఆయన లేడు అనే వార్త చాలా బాధను కలిగిస్తుంది. సో ramoji Rao పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని, ఆయన కుటుంబ సభ్యులకి ధైర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఓం శాంతి.